రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి అయినట్లుగా జిల్లా కలెక్టర్ ఉమర్ జలీల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా తాండూరు నియోజకవర్గంలోని పెద్దెమ్మల్, బషీరాబాద్, యాలాల్, తాండూరు మండలం మండలాల గ్రామాల పంచాయతీల రిజర్వేషన్ సాయంత్రం సిటీ కేబుల్కు అందిన వివరాల ప్రకారం
వికారాబాద్లో ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్ సంబంధించిన మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఇప్పుడు మా దగ్గర పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. దీంట్లో నాలుగు వేల ఎనిమిది వందల యాభై వార్డ్స్ ఉన్నాయి. దీనికి రిజర్వేషన్ ప్రాసెస్ నడిపిస్తూనే ఉన్నాము. ఈ ఎలక్షన్స్ మూడు స్టేజ్లో ఉంటాయి, మూడు విడతల్లో నడుస్తున్నాయి. ఫేజ్ వన్లో మొత్తం తాండూరు డివిజన్ ఉంటుంది. Phase two and three Vikarabad division ఉంటాయి. సో ఈ మూడు విడతలో ఎలక్షన్ జరుగుతుంది. దీనికి సంబంధించిన సిబ్బంది కూడా ఐడెంటిఫై చేశాను.
ముందుగా పెద్దెమ్మల్ మండలంలోని గ్రామ పంచాయతీల రిజర్వేషన్ వివరాలు ఇలా ఉన్నాయి. మన్సన్పల్లి ఎస్టీ మహిళ, Pashapur S T general, Khanapur S C general, Gopalpur S C general, Nagulapalli S C మహిళ, ఇందూర్ ఎస్సీ మహిళ, అన్మాపూర్ ఎస్సీ మహిళ, Mambapur B C general, Rukmapur B C మహిళ, Bandamidipalli B C మహిళ, ఆత్కూర్ బీసీ మహిళ, Gazipur B C general, Bandapalli B C general, Buddaram general, Regondi general, Rudraram మహిళ, Duggapur general, Marepalli general, Kandanelli general, Gotlapalli మహిళ, జనగామ మహిళ, కొండాపూర్ జనరల్, గిర్మాపూర్ మహిళ, అడికిచెర్ల జనరల్, పెద్దమ్ముల్ మహిళ, జయరాం తాండా మహిళ, తట్టేపల్లి మహిళ. అలాగే పెద్దమ్ముల్ తాండాల వివరాలు: Urenti Thanda S T general, Erragadda Thanda S T general, Chaitanya Nagar S T మహిళ, ఓమ్లా నాయక్ తాండా ఎస్టీ మహిళ, బాయిమీది తాండా ఎస్టీ మహిళ, మదనంతపూర్ ఎస్టీ జనరల్, కందనెల్లి తాండా ఎస్టీ మహిళ, జయరాం తాండా ఎస్టీ జనరల్, సిద్దన్న మడుగు తాండా ఎస్టీ మహిళ, మారేపల్లి తాండా ఎస్టీ జనరల్. బషీరాబాద్ మండలంలోని గ్రామ పంచాయతీ రిజర్వేషన్ వివరాలు ఇలా ఉన్నాయి. కొర్విచెడ్ గని ఎస్టీ, మంతన్గౌడ్ తాండా ఎస్టీ మహిళ, అల్లాపూర్ ఎస్సీ మహిళ, మర్పల్లి ఎస్సీ మహిళ, Kashimpur S C, Mantatti S C, Kamsanpalli B C, Damarched B C, Parvatpalli B C మహిళ, ఎక్మై బీసీ, క్యాదగిర బీసీ మహిళ, నీళ్లపల్లి బీసీ మహిళ, మైల్వార్ బీసీ మహిళ, నవల్గా బీసీ, బషీరాబాద్ మహిళ, నవంగి మహిళ, ఇందర్చెడ్ జనరల్, జీవన్గి మహిళ, రెడ్డిగనాపూర్ జనరల్, కంసన్పల్లి ఎం మహిళ, మన్సన్పల్లి ఎం జనరల్, కొర్విచెడ్ మహిళ, మంతన్గౌడ్ మహిళ, జలాల్పూర్ మహిళ, Gotika Khurd general, Gotka Kalan general, Bahadurpur general, Kotlapur general. Yalal మండల గ్రామ పంచాయతీ వివరాలు: Basheermiya Thanda S T general, Relagadda Thanda S T general, Sangaigutta Thanda S T మహిళ, సంగైపల్లి తాండా ఎస్టీ మహిళ, ముకుందాపూర్ ఎస్టీ మహిళ, తిమ్మైపల్లి ఎస్సీ మహిళ, Lakshminarayanpur S C general, Annasagar S C మహిళ, Chennaram S C general, Perkampalli S C మహిళ, Akkampalli B C general, Sangam Khurd B C మహిళ, బండమీదిపల్లి బీసీ మహిళ, గంగాసాగర్ బీసీ మహిళ, Adalpur B C general, Kamalpur B C general, Rasnam B C మహిళ, Gorepalli B C general, Daulapur B C మహిళ, Devanur B C general, Kishtapur general, Nagasamandar మహిళ, జక్కేపల్లి మహిళ, బెన్నూర్ జనరల్, అచ్యుతాపూర్ జనరల్, రాఘవాపూర్ మహిళ, ఎన్కేపల్లి మహిళ, కోకట్ మహిళ, Agganur general, Pagidala general, పగిడిపల్లి మహిళ, విశ్వనాథ్పూర్ మహిళ, జుంటుపల్లి జనరల్, యాలాల్ మహిళ, బెన్నూర్ మహిళ, ముద్దాయిపేట్ జనరల్, ఆజీపూర్ జనరల్. తాండూర్ మండల గ్రామ పంచాయతీల రిజర్వేషన్లు: అంతారం తాండా ఎస్టీ మహిళ, గుండ్లమడుగు తాండా ఎస్టీ మహిళ, రాంపూర్ మీది తాండా S T general, Gonur S C general, Guntabaspalli S C general, Narayanpur S C general, Chandravancha మహిళ, ఖానాపూర్ ఎస్సీ మహిళ, చెన్గేస్పూర్ ఎస్సీ మహిళ, సిరిగిరిపేట బీసీ మహిళ, ఉద్దండాపూర్ బీసీ మహిళ, Virsetpalli B C general, Kotlapur Khurd B C general, Karankot B C మహిళ, వీరారెడ్డిపల్లి బీసీ మహిళ, Belkatur B C general, Malkapur B C మహిళ, కోట్బాస్పల్లి బీసీ జనరల్, అల్లాపూర్ మహిళ, బిజ్వార్ జనరల్, చింతామణిపట్నం మహిళ, జిన్గుర్తి మహిళ, మిట్టబాస్పల్లి జనరల్, చిట్టిగణాపూర్ మహిళ, చెంగోల్ జనరల్, ఐనల్లి మహిళ, పర్వతాపూర్ మహిళ, సంకిరెడ్డిపల్లి జనరల్, ఎక్మై మహిళ, సంగం కలాన్ జనరల్, అంతారం జనరల్, ఓగిపూర్ మహిళ, గౌతాపూర్ జనరల్. మొత్తం మీద అధికారులు అందజేసిన వివరాలు ఇలా ఉన్నాయి. మరోసారి గ్రామ పంచాయతీ రిజర్వేషన్ల వివరాలు. ముందుగా పెద్దేముల్ మండలంలోని గ్రామ పంచాయతీల రిజర్వేషన్ వివరాలు ఇలా ఉన్నాయి. మన్సన్పల్లి ఎస్టీ మహిళ, Pashapur S T general, Khanapur S C general, Gopalpur S C general, Nagulapalli S C మహిళ, ఇందూర్ ఎస్సీ మహిళ, అన్మాపూర్ ఎస్సీ మహిళ, మంబాపూర్ బీసీ జనరల్, రుక్మాపూర్ బీసీ మహిళ, బండమీదిపల్లి బీసీ మహిళ, ఆత్కూర్ బీసీ మహిళ, Gazipur B C general, Bandapalli B C general, Buddaram general, Regondi general, Rudraram మహిళ, Duggapur general, Marepalli general, Kandanelli general, Gotlapalli మహిళ, జనగామ మహిళ, కొండాపూర్ జనరల్, గిర్మాపూర్ మహిళ, అడికిచెర్ల జనరల్, పెద్దమ్ముల్ మహిళ, జయరాం తాండా మహిళ, తట్టేపల్లి మహిళ. అలాగే పెద్దముల్ తాండాల వివరాలు: Urenti Thanda S T general, Erragadda Thanda S T general, Chaitanya Nagar S T మహిళ, ఓమ్లా నాయక్ తాండా ఎస్టీ మహిళ, బాయిమీది తాండా ఎస్టీ మహిళ, మదనంతపూర్ ఎస్టీ జనరల్, కందనెల్లి తాండా ఎస్టీ మహిళ, జయరాం తాండా ఎస్టీ జనరల్, సిద్దన్న మడుగు తాండా ఎస్టీ మహిళ, మారేపల్లి తాండా ఎస్టీ జనరల్. బషీరాబాద్ మండలంలోని గ్రామ పంచాయతీ రిజర్వేషన్ వివరాలు ఇలా ఉన్నాయి. కొర్విచెడ్ గని ఎస్టీ, మంతన్గౌడ్ తాండా ఎస్టీ మహిళ, అల్లాపూర్ ఎస్సీ మహిళ, మర్పల్లి ఎస్సీ మహిళ, Kashimpur S C, Mantatti S C, Kamsanpalli B C, Damarched B C, Parvatpalli B C మహిళ, ఎక్మై బీసీ, క్యాదగిర బీసీ మహిళ, నీళ్లపల్లి బీసీ మహిళ, మైల్వార్ బీసీ మహిళ, నవల్గా బీసీ, బషీరాబాద్ మహిళ, నవంగి మహిళ, ఇందర్చెడ్ జనరల్, జీవన్గి మహిళ, రెడ్డిగనాపూర్ జనరల్, కంసన్పల్లి ఎం మహిళ, మన్సన్పల్లి ఎం జనరల్, కొర్విచెడ్ మహిళ, మంతన్గౌడ్ మహిళ, జలాల్పూర్ మహిళ, Gotika Khurd general, Gotka Kalan general, Bahadurpur general, Kotlapur general. Yalal మండల గ్రామ పంచాయతీ వివరాలు: Basheermiya Thanda S T general, Relagadda Thanda S T general, Sangaigutta Thanda S T మహిళ, సంగైపల్లి తాండా ఎస్టీ మహిళ, ముకుందాపూర్ ఎస్టీ మహిళ, తిమ్మైపల్లి ఎస్సీ మహిళ, Lakshminarayanpur S C general, Annasagar S C మహిళ, Chennaram S C general, Perkampalli S C మహిళ, Akkampalli B C general, Sangam Khurd B C మహిళ, బండమీదిపల్లి బీసీ మహిళ, గంగాసాగర్ బీసీ మహిళ, Adalpur B C general, Kamalpur B C general, Rasnam B C మహిళ, Gorepalli B C general, Daulapur B C మహిళ, Devanur B C general, Kishtapur general, Nagasamandar మహిళ, జక్కేపల్లి మహిళ, బెన్నూర్ జనరల్, అచ్యుతాపూర్ జనరల్, రాఘవాపూర్ మహిళ, ఎన్కేపల్లి మహిళ, కోకట్ మహిళ, అగ్గనూర్ జనరల్, పగిడాల జనరల్, పగిడిపల్లి మహిళ, విశ్వనాథ్పూర్ మహిళ, జుంటుపల్లి జనరల్, యాలాల్ మహిళ, బెన్నూర్ మహిళ, ముద్దాయిపేట్ జనరల్, ఆజీపూర్ జనరల్.
తాండూర్ మండల గ్రామ పంచాయతీల రిజర్వేషన్లు: అంతారం తాండా ఎస్టీ మహిళ, గుండ్లమడుగు తాండా ఎస్టీ మహిళ, రాంపూర్ మీది తాండా S T general, Gonur S C general, Guntabaspalli S C general, Narayanpur S C general, Chandravancha మహిళ, ఖానాపూర్ ఎస్సీ మహిళ, చెన్గేస్పూర్ ఎస్సీ మహిళ, సిరిగిరిపేట బీసీ మహిళ, ఉద్దండాపూర్ బీసీ మహిళ, Virsetpalli B C general, Kotlapur Khurd B C general, Karankot B C మహిళ, వీరారెడ్డిపల్లి బీసీ మహిళ, Belkatur B C general, Malkapur B C మహిళ, కోట్బాస్పల్లి బీసీ జనరల్, అల్లాపూర్ మహిళ, బిజ్వార్ జనరల్, చింతామణిపట్నం మహిళ, జిన్గుర్తి మహిళ, మిట్టబాస్పల్లి జనరల్, చిట్టిగణాపూర్ మహిళ, చెంగోల్ జనరల్, ఐనల్లి మహిళ, పర్వతాపూర్ మహిళ, సంకిరెడ్డిపల్లి జనరల్, ఎక్మై మహిళ, సంగం కలాన్ జనరల్, అంతారం జనరల్, ఓగీపూర్ మహిళ, గౌతాపూర్ జనరల్. మొత్తం మీద అధికారులు అందజేసిన వివరాలు ఇలా ఉన్నాయి.